హాయ్ అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో అల్లం నిల్వ పచ్చడిని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎండతో పనిలేకుండా ఈ పచ్చడిని చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి రైస్లోకి అలాగే అన్ని బ్రేక్ఫాస్ట్ రెసిపీస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి దీన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నట్లయితే బయట నాలుగు నెలలు, ఫ్రిడ్జ్లో అయితే ఆరు నెలల వరకు దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. ఈ అల్లం పచ్చడికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. దీనికోసం హాఫ్ కప్పు అల్లం, హాఫ్ కప్పు చింతపండు, అలాగే ముప్పావు కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. అన్నీ కూడా ఒకటే కప్తో మెజర్ చేసుకోవాలి. ఈ అల్లాన్ని ఒక గంట పాటు ఫ్యాన్ కింద ఆరనివ్వాలి. ఇలా చేయడం వలన అల్లంలో ఉన్న తేమంతా కూడా ఆరిపోతుంది, పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలను యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. ధనియాలు వేగాయి కదా, ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులను కూడా యాడ్ చేసుకుని వేయించుకోవాలి. వేయించుకున్న వీటన్నిటిని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి అల్లం ముక్కలను యాడ్ చేసుకుని కదుపుతూ లో టు మీడియం ఫ్లేమ్లో ఒక ఏడెనిమిది నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి చింతపండును యాడ్ చేసుకుని ఇందులోకి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దీని మీద మూత పెట్టి చింతపండు బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చింతపండు సాఫ్ట్ పల్ప్ లాగా చక్కగా ఉడికిపోయింది కదా, ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక కడాయి పెట్టుకొని అందులోకి ముప్పావు కప్పు పల్లీల నూనెను యాడ్ చేస్తున్నాను. ఎప్పుడైనా పచ్చళ్ళు ప్రిపేర్ చేసేటప్పుడు పల్లీల నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడుకోవాలి. ఈ నూనెలతో చేయడం మూలంగా పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఆయిల్ చక్కగా మరగనివ్వాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఐదారు పొట్టువల్చిన వెల్లుల్లి రెబ్బలు, నాలుగైదు ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పోపు కాస్త వేగిన తర్వాత ఇందులోకి మూడు నాలుగు రెమ్మలు కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేయగానే ఆయిల్ తుల్లుతుంది కాబట్టి ఈ విధంగా ప్లేట్తో కవర్ చేయండి. కరివేపాకు యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పోపు అంతటినీ కూడా చల్లారనివ్వాలి.
ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకుని అందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, ఆవాలు బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న అల్లం ముక్కలు, పది వరకు పొట్టువలిచిన వెల్లుల్లి, చింతపండు గుజ్జు, ముప్పావు కప్పు బెల్లం, హాఫ్ కప్పు కారం, పావు కప్పు వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ చూసుకొని యాడ్ చేసుకోవాలి, సరిపోకపోతే తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుని అల్లం పేస్ట్ని చల్లారిన పోపులో కలుపుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది నిల్వ పచ్చడి కాబట్టి ఆయిల్ దీంట్లోకి ఎక్కువే పడుతుంది. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ అల్లం పచ్చడిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. ఈ పచ్చడి బయట అయితే నాలుగు నెలలు, ఫ్రిడ్జ్లో అయితే ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి రైస్లోకి అలాగే అన్ని టిఫిన్స్లోకి, ఇడ్లీ, దోశ అన్నిట్లో కూడా చాలా చాలా బాగుంటుంది. కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ట్రై చేసినట్లయితే మీకు కూడా అంతే పర్ఫెక్ట్గా కుదురుతుంది. చాలా చాలా టేస్టీగా ఉందండి ఈ పచ్చడి, తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.